దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. Vishwavani TV కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ క్రీస్తు కృపలో నా ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభువు మిమ్ములను మీ కుటుంబాలను బహుమెండిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ శ్రేష్టమైన సమయమందు దేవుని యొక్క మాటలు ధ్యానం చేసుకుందాం. లూకా శుభవార్త 8వ అధ్యాయము 38 చదువుకొని నేటి వాక్య ధ్యానంలో ప్రవేశిద్దాం. అయితే ఆయన నీవు నీ ఇంటికి తిరిగి వెళ్ళి దేవుడు నీకెట్టి గొప్ప కార్యములు చేసెనో తెలియచేయమని వానితో చెప్పి వాణ్ణి పంపివేసెను. వాడు వెళ్ళి యేసు తనకెట్టి గొప్ప కార్యములు చేసెనో ఆ పట్టణమందంతటను ప్రకటించెను. ఈ మాటలు యేసు క్రీస్తు వారు గెరాసేన అన్నటువంటి ప్రదేశంలో ఉన్నటువంటి ప్రజలకు చెప్పటం మనం చూస్తూ ఉంటాం. ఈ గెరాసేన అన్న మాటని మనం గమనిస్తూ ఉంటే మత్తయి గెదరీయులు అని రాశారు, లూకా గెరాసేన అని రాశారు. ఏది ఏమైనా ఈ రెండు ఒకటే పట్టణాలుగా మనం చూస్తూ ఉంటాం. ఈ గెదరీయులు గెరాసీనీయులు ఎవరు అన్న విషయాన్ని మనము వాక్యంలో చూడగలిగితే బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం ప్రకారము వీరు గాదు వంశానికి చెందినటువంటి వారు. ఈ గాదు ఎవరన్న విషయాన్ని గమనించగలిగితే యాకోబుకి 12 మంది కుమారులు, 7వ సంతానం ఈ గాదు. ఈ గాదు జీవిత చరిత్రని మనం చూడగలుగుతూ ఉంటే దేవుడు వాగ్దత్త భూమిలో ప్రవేశించమని ఇశ్రాయేలుకు ఇచ్చినటువంటి ఆజ్ఞ మేరకు బయలుదేరారు వీరు. ఈ గాదీయుల యొక్క స్వభావము చాలా భిన్నమైనదిగా మనం చూస్తూ ఉంటాం. సంఖ్యాకాండము 32వ అధ్యాయము మొదటి 2 వచనం మనం చదువుతూ ఉంటే ఈ గాదు రూబేను 2 గోత్రాలు గిలాదు అన్నటువంటి స్థలానికి వచ్చేటప్పుడు యొర్దాను దాటితే వాగ్దత్త భూమి, కానీ గాదీయులు అక్కడున్నటువంటి గిలాదు పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి సౌకర్యాలు బట్టి వారు అంటారు, ఇవి మా పశువులకును మా మందలకును మేత స్థలము కాబట్టి మేము ఇక్కడే ఉంటాము అని అంటాం, చూస్తూ ఉంటాం. ఈ విషయాన్ని కొంచెం అర్థం చేసుకోవాలి. పాలు తేనెలు ప్రవహించు సమృద్ధి అయినటువంటి ప్రదేశానికి సమీపంలో ఉండి యోర్దాను దాటడానికి బదులుగా వారు గిలాదుకు వచ్చి మేము ఇక్కడే ఉంటాము, మేము వాగ్దత్త భూమిలోకి రాము అని తెగించి మోషేతో చెప్పడం చూస్తూ ఉంటాం. వీరు వాగ్దత్త భూమిలో శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలను వదులుకొని కేవలం భౌతికమైనటువంటి ఆ మందలకును పశువులకును వారికి నివాసయోగ్యంగా ఉందని చెప్పి ఆ గిలాదులోనే వారు నిలిచిపోవటం చూస్తూ ఉంటాం. ఇది ఈ గాదు యొక్క జీవన శైలి. వీళ్ళు యోర్దాను దాటలేదు, ఆ స్థలంలోనే నిలిచి ఉన్నారు. వారు అక్కడే జీవం కలిగిన దేవుణ్ణి విసర్జించి వ్యర్థమైనటువంటి విషయాల మీద మనసు పెట్టుకొని వాగ్దత్త భూమిలో చేరినటువంటి దుస్థితిని చూస్తూ ఉంటాం. ఆనాటి నుంచి క్రీస్తు శరీరధారిగా గలిలయ సరస్సు దాటి గెరాసేనుకు రావటం చూస్తూ ఉంటాం. ప్రభు ఎంత దయగలిగిన దేవుడు. వీళ్ళు యోర్దాను దాటి వాగ్దత్త భూమిలోకి రాలేదు, కానీ ప్రభు పరలోకాన్ని విడిచి గలిలయ సరస్సును దాటి గెదరీయుల దేశానికి రావటం చూస్తూ ఉంటాం. ఎంత జాలి కలిగిన దేవుడు. ఆనాడు గాదీయుల యొక్క స్వభావము క్రీస్తు కాలంలో గెదరీయులో ఉన్నట్లు కూడా చూడగలుగుతూ ఉంటాం. యేసు క్రీస్తు వారు ఈ గెదరీయుల యొక్క ప్రదేశానికి వచ్చేటప్పుడు అపవిత్ర ఆత్మ చేత బాధపడుతున్నటువంటి వ్యక్తిని చూస్తూ ఉంటాం. ఆ వ్యక్తిలో ఉన్నటువంటి అపవిత్రతను ప్రభువు వెళ్ళగొట్టిన తర్వాత ఆ ప్రదేశంలో ఉన్న ప్రజలు ప్రభువుని చేర్చుకోవలసింది పోయి అపవిత్రమైనటువంటి ఆత్మ పందుల్లో ప్రవేశించినందున 2000 పందులు చనిపోవటం వల్ల వారు జీవము కలిగిన దేవుడిని తమ ప్రాంతానికి రావద్దని వేడుకోవటం చూడగలుగుతూ ఉంటాం. ఈ అధ్యాయంలో వేడుకొని అన్న మాటను 3 పర్యాయాలు మనం చూస్తూ ఉంటాం. మొదటి పర్యాయము సేన అన్నటువంటి ఆ దెయ్యము పట్టినటువంటి మనుష్యుడు లేక సేన అన్నటువంటి దెయ్యము ప్రభువుని వేడుకుంటున్నటువంటి సందర్భాన్ని మనం చూడగలుగుతూ ఉంటాం. లూకా శుభవార్త 8వ అధ్యాయము 28వ వచనంలో దురాత్మలు వేడుకొన్నాయి. వాడు యేసును చూసి కేకలు వేసి ఆయన ఎదుట సాగిలపడి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నన్ను బాధించుకమని నిన్ను వేడుకొనుచున్నానని కేకలు వేసి చెప్పెను. ఈ మాటను మనం గమనిస్తూ ఉంటే అపవిత్రాత్మ లేక దెయ్యములు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, అయ్యా మాతో నీకేంటి పని, దయచేసి మమ్మల్ని వీటిలోంచి వెళ్ళగొట్టుము అనేటప్పుడు ప్రభువు ఆ యొక్క అపవిత్రాత్మ యొక్క మనవి వింటూ చూస్తూ ఉంటాం. వేడుకొనగా ప్రభు విన్నారు. పందుల మందలోనికి అపవిత్రాత్మల్ని వెడలిపోమని ప్రభు ఆజ్ఞాపించడం చూస్తూ ఉంటాం. దెయ్యాలు గమనించాయి.
యేసు ప్రభు సర్వోన్నతుడైన దేవుని కుమారుడు, యేసుక్రీస్తు జీవం కలిగిన దేవుడని అవి వేడుకొనగా ప్రభు వాటి మనవిని ఆ పందుల మందలోకి పంపటం చూస్తూ ఉంటాం. రెండవ సందర్భాన్ని ఈ అధ్యాయంలో మనం గమనిస్తున్నప్పుడు గెరాసీన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఈ వింతను చూసి వారు ప్రభువుతో ఏమని మనవి చేసుకున్నారో చాలా భిన్నంగా ఉంటుంది. ఈ మనవిని మనము చూడగలుగుతూ ఉంటాం. లూకా శుభవార్త 8వ అధ్యాయము 32వ వచనం, అక్కడ విస్తారమైన పందుల మంద కొండ మీద మేయుచుండెను గనుక వాటిలో చొచ్చుటకు ఆయన సెలవిమ్మని ఆయనను వేడుకొనగా ఆయన సెలవిచ్చును. 38వ వచనం చాలా ప్రాముఖ్యం. గెరాసీనీల యొక్క మనవిని మనం చూస్తూ ఉంటాం. అది చూచిన వారు దెయ్యములు పట్టినవాడు ఎలాగూ స్వస్థత నొందునో జనులకు తెలియచేయగా గెరాసీనీయులు ప్రాంతంలో నుండి జనులందరూ బహు భయక్రాంతులైరి గనుక తమ్మను విడిచి పొమ్మని ఆయనను వేడుకొనెను. ఈ అపవిత్రత వల్ల గాయపరచబడి సమాధిలో ఇబ్బందికరమైన దుస్థితిలో ఉన్నటువంటి తన గ్రామస్తుడును ప్రభువు స్వస్థపరిచినందుకు వారు ప్రభువునందు విశ్వాసం ఉంచవలసింది పోయి ఆ పందుల మంద విస్తారంగా చనిపోవుడు చూచి భయపడి తమ ప్రాంతమును విడిచి పొమ్మని ప్రభువుని వేడుకొనిరి. ప్రభువు ఈ మనవిని అంగీకరించారు. ఆయన జీవము కలిగిన దేవుడు తన ప్రజల కొరకు పరలోకాన్ని విడిచి శరీరధారిగా వారి ప్రాంతంలోనికి వెళ్ళి గొప్ప కార్యాలు చేసి పరలోకానికి వారసులుగా చేయాలని ప్రభువే ఆ గ్రామానికి వస్తే ఆ గ్రామంలో జరిగిన అద్భుత కార్యాన్ని బట్టి ప్రభువుని విశ్వసించవలసింది పోయి ఆ భౌతికమైనటువంటి నష్టాన్ని బట్టి ప్రభువుని ఆ ప్రాంతంలోకి రావద్దంటాం మనం చూడగలుగుతూ ఉంటాం. పాత నిబంధన కాలంలో సంఖ్యాకాండం 32లో గాదీలు చేసినట్లే క్రీస్తు కాలంలో ఈ గెదరీయులు లేక గెరాసీనీయులు కూడా ఈ విధంగా ప్రభువుకు దూరం అవటం చూస్తూ ఉంటాం. అంత మాత్రాన ప్రభువు కోపగించుకోలేదు, అంత మాత్రం ప్రభువు ఆ పట్టణాన్ని శపించలేదు. ప్రభువు ఆ పట్టణాన్ని విడిచి వారు మనవి అంగీకరించి ఆ పట్టణాన్ని విడిచి తిరిగి ప్రయాణమై వెళ్ళుచుండగా, చాలా అద్భుతమైన విషయం అండి. తన గ్రామాన్ని విడిచి పొమ్మంటే ప్రభువు వారిని ఏమీ శపించట్లేదు, అక్కడ కోపడట్లేదు. జాలి కలిగిన దేవుడు వారు మనవి అంగీకరించి తిరిగి ప్రయాణం అయ్యేటప్పుడు అపవిత్ర ఆత్మ చేత బాధపడిన వ్యక్తి స్వస్థత నొందిన తర్వాత పవిత్రుడిగా చేయబడిన తర్వాత, శుద్ధీకరించబడిన తర్వాత ఆ వ్యక్తి ఈ రీతిగా ప్రభువుతో మాట్లాడడం చూస్తూ ఉంటాం. ఈ 39వ వచనము చాలా కీలకమైనది. ఇక్కడ ఈయన మనవి చేశాడు, కానీ ప్రభువు తన మనవిని అంగీకరించలేదు. దురాత్మ చేసే మనవిని ప్రభు అంగీకరించారు, గెరాసేని యొక్క మనవిని అంగీకరించారు ప్రభువు. కానీ రక్షించబడిన వ్యక్తి చేసే మనవిని ప్రభువు తృణీకరించారు. ఎందుకో మనం ధ్యానం చేస్తే చాలా అద్భుతమైన విషయాన్ని మనం చూడగలుగుతూ ఉంటాం. దయతో మనం గమనించినట్లయితే 38, అయితే నీవు నీ ఇంటికి తిరిగి వెళ్ళు, దేవుడు నీకెట్టి గొప్ప కార్యములు చేయును తెలియజేయమని వానితో చెప్పి వానిని పంపివేసెను. దయతో 38 బి భాగాన్ని మనం గమనించినట్లయితే, ఆయన దోణి ఎక్కి తిరిగి వెళ్ళుచుండగా స్వస్థత పొందిన వ్యక్తి ప్రభువుతో మనవి చేసుకుంటున్న విధానం చూస్తాం ఇక్కడ. ఇప్పుడు ఏమంటున్నారో చూద్దాం. దెయ్యములు వదిలిపోయిన మనుషుడు ఆయనతో, అనగా యేసుక్రీస్తుతో కూడా తన్ను ఉండనిమ్మని ఆయనను వేడుకొనెను. అయ్యా, నాకు స్వస్థతనిచ్చావు, నేను ఈ గ్రామంలో వెలివేయబడిన వాడును, సమాధుల్లో కాపురం చేశాను, నేను నా దేహాన్ని నేను గాయపరుచుకునేవాడిని, ఎంతోమందిని గాయపరిచాను, వెలివేయబడినటువంటి నన్ను ప్రేమించి నాకు స్వస్థతనిచ్చావు ప్రభువా, నీతో కూడా నన్ను ఉండనిమ్మయ్యని స్వస్థతనుందని వ్యక్తి మనవి చేస్తే ప్రభువు చాలా సున్నితంగా తన మనవని తిరస్కరించడం చూస్తూ ఉంటాం. కారణం ఏంటో 39వ వచనాన్ని ధ్యానం చేస్తే మనకు అర్థమవుతూ ఉంటుంది. ప్రభువారిని ఆ గ్రామస్తులు వెళ్ళిపోమని చెప్పారు. ఆ ప్రాంతం నుండి వెడలిపోమని చెప్పేటప్పుడు ప్రభువు మంచి మనసుతో తిరిగి మరలా గలిలయకు ప్రయాణం అవుతున్న సందర్భంలో స్వస్థత పొందిన వ్యక్తి లేక రక్షణ పొందిన వ్యక్తితో చెప్తున్న మాటలు, అయ్యా నన్ను ఈ గ్రామస్తులు చేర్చుకోవట్లేదు, కానీ నీవు ఈ గ్రామంలో ప్రవేశించడానికి అవకాశం ఉంది, కాబట్టి నువ్వు వెళ్ళి చెప్పు. ఎంత అద్భుతమైన విషయం. శారీరకంగా ఈ విషయాన్ని మనం ఆలోచన చేస్తే కష్టంగా ఉంటుంది, కానీ ఆధ్యాత్మికంగా మనం ఆలోచన చేస్తే ఈ లోకములో వెలివేయబడిన స్థితి నుంచి, ఈ లోకంలో దేవునికి దూరమే బ్రతుకుతున్న దినాల్లో ప్రభువైన యేసు క్రీస్తు వారు మనం ప్రేమించి ఆయన రక్షణ భాగ్యాన్ని మనకిచ్చారు. ఈ లోకం నుండి మనల్ని వేరు చేసి నిత్యత్వానికి వారసులు చేశారు. అనగా రక్షణ భాగ్యాన్ని ఇచ్చి పరలోకాన్ని ఇచ్చారు ఆయన. రక్షించబడిన ప్రతి వ్యక్తి రక్షణ పొందిన వెంటనే చనిపోయి పరలోకములుంటే ప్రభు సువార్త ఎవరు ప్రకటిస్తారు?
కాబట్టి ప్రభు అంటున్నారు, అయ్యా ఆ ప్రాంత ప్రజలు నన్ను వెడలిపోమన్నారు, నేను వెళ్ళిపోతున్నాను. అయితే రక్షణ పొందిన నీవు ప్రభువు నీ పట్ల ఎలాంటి గొప్ప కార్యం చేశాడో నీవు వెళ్ళి తెలియచేయము. ఈ మాటలు ధ్యానిస్తున్నప్పుడు ప్రభువారు ఈ లోకాన్ని విడిచి ఆరోహణమవుతున్నటువంటి సందర్భంలో సర్వ మానవాళికి ఇచ్చినటువంటి ఆ శ్రేష్టమైన ఆజ్ఞను మనం చూస్తూ ఉంటాం. మత్తయి సువార్త 28లో ప్రభువారు అంటున్నారు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తని ప్రకటించండి, అనేకులను నాకు శిష్యులుగా చేయుడి. ఎంత గురుతరమైనటువంటి ఆజ్ఞ ప్రభు మనకిచ్చారు. ఆయన ప్రభువు తను వెడలిపోయాడు ఈ లోకం నుండి పరలోకానికి, కానీ రక్షించబడిన మనపైన ఇంత గొప్ప భాగ్యాన్ని, ఇంత గొప్ప భారాన్ని మనపైన ఉంచారు. కొన్ని సందర్భంలో విశ్వాన్ని మిషనరీ పరిచర్యను మనము తిలకిస్తూ చూస్తూ ఉంటాం. మనము కొన్ని గ్రామాల్లో వ్యతిరేకతలు, మరి కొన్ని గ్రామాల్లో మా ఊరిలో సువార్త ప్రకటన చేయొద్దు, మరి కొన్ని గ్రామాల్లో సేవకుల్ని కొట్టి పంపిస్తున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటాం. కానీ ఒకటి సత్యము, దేవుని వాక్యం శ్రేష్టమైంది. ఒకవేళ సేవకునికి ప్రవేశం లేకపోవచ్చు, దేవుని మాట విన్న విశ్వాసిగా నీ బాధ్యత ఏంటి? అపవిత్రాత్మ చేత బాధపడి నశించి నరకానికి పోయినా సంతోషించారే తప్ప ఆ గ్రామస్తులు స్వస్థత నందిన వ్యక్తిని బట్టి దేవుని స్తుతించి వారు మారు మనసు పొందలేకపోయారు. ఈ సంబంధమైనటువంటి దేవత వారి మనోనేత్రాలకు గ్రుడ్డితనం కలుగు చేసినందున జీవం కలిగిన దేవుని విసర్జించి దేవుని సువార్తను తోన్లాడి ఎన్నో ప్రతికూల పరిస్థితులు చూస్తూ ఉంటాం. సువార్త పరిచర్యలో ఎన్ని ఆటంకాలు, ఎన్ని అవరోధాలు, ఎన్ని ప్రతికూల పరిస్థితులు అయినప్పటికీ ఆ వ్యక్తితో ప్రభు చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకుందాం. ఆయన అంటున్నారు, నీవు నీ ఇంటికి వెళ్ళి దేవుడు నీకెట్టి గొప్ప కార్యములు చేసినో వాటిని తెలియచేయము. ఈ మాటలు వింటున్నప్పుడు మన జీవితంలో ప్రాముఖ్యమైన విషయము, మనం ఎలా ప్రభువుని విశ్వసించామో, ఏ రీతిగా యేసుక్రీస్తు నిత్యత్వాన్ని మనకి ప్రసాదించారో ఈ మాటలు మనం ధైర్యంగా చెప్పొచ్చు. విమర్శ మనకు అవసరం లేదు, ఎవరిని మనం వ్యతిరేకించవలసిన పని అంతకంటే లేదు. నీ దేవుడు ఎంత గొప్ప దేవుడు, నిన్ను ఎలా రక్షణలోకి నడిపించారు, తను ఎలా సిలువలో తన విలువైనటువంటి కలువరి సిలువలో తన ప్రాణాన్ని పణంగా పెట్టారో, తన మరణం ద్వారా మనకి ఎలా రక్షణ కలిగిందో, తన పునరుద్ధానం ద్వారా మనకి ఎలాంటి ఆశీర్వాదం కలిగిందో చెప్తే చాలు.
వితర్కం మనకు అవసరం లేదు, విభేదాలు మనకు అవసరం లేదు. ఆ వ్యక్తి ఏమి డిస్కషన్ పెట్టుకోలేదు. ఆయన ప్రభు మాటకు లోబడ్డాడు. మొదట తన ఇంటికి వెళ్ళాడు. ఇక్కడ మూడు ప్రాముఖ్యమైన విషయాలు చూస్తూ ఉంటాం. 39వ వచనం మనం గమనించినట్లయితే, అయితే ఆయన నీవు నీ ఇంటికి తిరిగి వెళ్ళి దేవుడు నీకెట్టి గొప్ప కార్యములు చేసెను తెలియచేయమని వానితో చెప్పి వాడిని పంపివేసెను. వాడు వెళ్ళి యేసు తనకెట్టి గొప్ప కార్యములు చేసెనో ఆ పట్టణమందంతటా ప్రకటించెను. ఎంత అద్భుతమండి! మొదట సువార్త తన ఇంటిలో ప్రారంభించాడు. ఇంటి వారందరూ ప్రభుని విశ్వసించారు. అపవిత్ర ఆత్మచేత బాధ నొందిన ఈయన స్వస్థపరిచిన దేవుడు ఎంత గొప్పోడు. దేవుని యందు విశ్వాసం ఉంచారు. తన కుటుంబ సమేతంగా తన గ్రామంలో సువార్తను ప్రకటించారు. గ్రామంతా కలిసి పట్టణంలో సువార్తను ప్రకటించారు. ఒక్క వ్యక్తి 10 పట్టణాలకు సువార్త ప్రకటించాడంట. బైబిల్ పండితుల యొక్క అభిప్రాయాన్ని మనం చూస్తూ ఉంటే మత్తయి శుభవార్త 4:25 వచనం, గలిలయ దెకపోలి యెరూషలేమునకు అవతల నుండి బహు జన సమూహములు ఆయన వెంబడించును. ఇక్కడ దెకపోలి అన్న గ్రీక్ మాటకు 10 పట్టణాలు. ఈ 10 పట్టణాలు ప్రభు యొక్క బోధ వింటానికి కారణం, ఒకప్పుడు గెదరీయుల గ్రామంలో ఉన్నటువంటి అపవిత్ర ఆత్మ చేత బాధ నొందిన వ్యక్తి స్వస్థత నొందిన తర్వాత 10 పట్టణాలకు సువార్తను ప్రకటించాడంట. 10 గ్రామాలకు కాదు, 10 పట్టణాలకి. ఎంత అద్భుతమైన విషయం! ప్రభు యొక్క మాటను స్వీకరించి ఈరోజు తన పేరు మనకి కనిపించకపోవచ్చు, తన చర్య మనకు కనబడుతుంది. రక్షించబడినటువంటి మన జీవితాలు ప్రభువు కొరకు you go and tell అంటున్నాడు ఆయన. నువ్వు వెళ్ళి ప్రకటించు. ఒకవేళ నువ్వు ప్రకటించకపోతే ప్రకటించిన వారు మేము సిద్ధంగా ఉన్నాము, మమ్మల్ని పంపించండి. సువార్త అందని గ్రామాలు ఆంధ్ర రాష్ట్రంలో 8,000 ఉన్నాయి. ఆసక్తితో ఎదురు చూస్తున్న గ్రామాలు. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఒక గ్రామం దత్తత చేసుకోండి. మేము వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ప్రార్థించి పంపిణీ ఎడల దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవిస్తారు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు ధారాళంగా దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, జీవం కలిగిన యేసు నీకు వందనాలు. అపవిత్రాత్మ చేత బాధపడి గాయపరచబడినటువంటి వ్యక్తి నీ వల్ల స్వస్థత నొందిన తర్వాత యేసు ఎంత గొప్ప కార్యం చేసినా తన ఇంటి వరకు చెప్పారు. తన గ్రామము 10 పట్టణాలకు చెప్పాడు ఆయన. మీరు వెళ్ళగలిగితే వెళ్ళండి, వెళ్ళలేకపోతే వెళ్ళేవారిని పంపండి అన్నారు. తండ్రి, మేము వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం, పంపే దాతలు లేవనెత్తండి. ప్రతి వారు నేను దినానికి ఒక్కరికైనా సువార్త ప్రకటించాలి అన్న భారం కలిగి నేను తండ్రి సువార్త పని చేయడానికి సహాయం చేయండి. ప్రతికూలాలు ఎన్ని వచ్చినప్పటికీ ప్రభువు తట్టు చూస్తూ జీవించే కృపను దయచేయమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్.